ఇప్పుడు కూడా తెలియదు చాలా మంది పేరెంట్స్ కూడా.
పులి.
నిన్న చదివిందే ఇలా గుర్తుండదు, ఇంకా అప్పుడు ఎప్పుడు జరిగింది ఏం గుర్తుంటుంది? ApaarCard, automatic permanent academic account registry, ApaarCard అండి. ఇప్పుడు ప్రెసెంట్ చదువుతున్నటువంటి ఎల్కేజీ నుంచి, అంటే ఎల్కేజీ నుంచి నర్సరీ, ఎల్కేజీ నర్సరీ ఫస్ట్ నుంచి 10th, PG, intermediate ఎవరైనా సరే ప్రజెంట్ స్టడీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇప్పుడు తీసుకోవాల్సిన ఒక mandatory card ApaarCard. So like Aadhaar card అండి, ApaarCard like Aadhaar card. మనకి ఆధార్ కార్డులో ఎట్లయితే 12 డిజిట్ నెంబర్ ఉంటుందో Apaar కార్డులో కూడా 12 డిజిట్ ID కూడా జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో యాక్చువల్గా ఇప్పుడు ఈ ApaarCard benefits చూద్దాం. సో ఈ ApaarCard వచ్చేసి 2 ఇయర్స్ బ్యాక్ తీసుకురావడం జరిగిందండి. సో ఇప్పుడు ఈ తెలుగు స్టేట్లో మాత్రం ఇప్పుడు ఈ మధ్యలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు స్కూళ్ళలో కానీ కాలేజీలో కానీ. సో యాక్చువల్గా 2 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. నార్త్ స్టేట్లో కూడా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయాయి చాలా మటుకి. ఈ ApaarCard అనేది ఒక Digilocker మన యొక్క Digilocker లింక్ అయి ఉంటుంది అనమాట. సో Digilocker means ఏంటంటే డిజిటల్ లాకర్. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇప్పుడు బీరోలో లాకర్స్ ఎట్లా పెడతాం, లేకపోతే బ్యాంకులో లాకర్స్ ఎట్లా ఉంటుంది, అది ఫిజికల్ మోడ్లో ఉంటుంది, ఇదేమో డిజిటల్ మోడ్లో ఉంటుంది అనమాట. సో దీని Digilocker, దీంట్లో ఉండే ప్రతి డాక్యుమెంట్ కానీ ప్రతి సర్టిఫికేట్ కానీ లైక్ ఒరిజినల్ కింద వాలిడ్ అయిపోతుంది అనమాట. ఇది ఏదో కాపీ లెక్కనో లేకపోతే జిరాక్స్ లెక్కనో కాదు, Digilocker నుంచి వచ్చే ఏ డాక్యుమెంట్ అయినా సరే ఒరిజినల్ కింద వాలిడ్ అయిపోతుంది. సో అది Digilocker. సో దీని గురించి కొంచెం సపరేట్గా వీడియో చేద్దాము, Digilocker అంటే అనేది. ప్లస్ ఈ ApaarCard కూడా Digilocker లింకప్ చేయడం జరుగుతుంది అనమాట. సరే బాగానే ఉంది, Digilocker లింక్ చేశారు. ఈ ApaarCard ఎందుకు తీసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ముందుకు ఎలా ఉంటుందంటే ఒక స్టూడెంట్ని మన స్కూల్ పంపిస్తే నిజంగా స్కూల్కి వెళ్ళాడు అని చెప్పేసి పేరెంట్స్కి తెలిసేది కాదు. ఒకవేళ ఇప్పుడు స్టూడెంట్ స్కూల్కి వెళ్ళాడు అనుకోండి, ఎలా తెలుస్తుందండి మనకి? అంటే ఆ సంవత్సరంలో ఎన్ని రోజులు స్కూల్కి వెళ్ళాడు, ఆ అబ్బాయికి ఏమేమి అచీవ్మెంట్ చేశాడు, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాడు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నాడు, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఇవన్నీ ఏంటంటే final exams, pre final exams అప్పుడే చూసేవాళ్ళు పేరెంట్స్ కూడా ఏ 10th క్లాస్కో ఏ ఇంటర్మీడియట్కో మార్క్స్ ఏమో చూసి మా అబ్బాయికి ఈ సబ్జెక్ట్ ఎన్ని వచ్చాయి అని చెప్పేసి, ఒకటి ఫెయిల్ అయినా అనుకోని గాడిద ఒకరికి ఫెయిల్ అయిన రేపు అలా పని చెప్తాడు. సో అది అంటే ఇప్పుడున్న స్టేజ్ అది నడిచింది ఇన్ని రోజులు. కానీ ఫెయిల్ అవుతుందంటే ఇప్పుడు యాన్యువల్ ఎగ్జామ్స్ వచ్చేంత వరకు కూడా పిల్లల యొక్క స్టాండర్డ్ తెలిసేది కాదు. ఇప్పుడు కూడా తెలియదు చాలా మంది పేరెంట్స్ కూడా.
పులి, నన్ను ఎందుకు చదివిస్తున్నారో చెప్పవా?
సో ఈ ApaarCard ఏంటంటే అసలు స్టూడెంట్ కాలేజీ కానీ లేకపోతే స్కూల్ కానీ పంపించారనుకోండి, అసలు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నాడా లేదా, వెళ్తే అసలు ఆ సంవత్సరంలో ఎన్ని రోజులు స్కూల్కి వెళ్ళాడు, ఏ టైంకి వెళ్తున్నాడు, ఇది ఒకటి తెలుస్తుంది. స్టూడెంట్ యొక్క బోనఫైడ్ దాంట్లో ఉంటుంది, టీసీ దాంట్లో ఉంటాయి, మార్క్స్ మెమో దాంట్లో ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఆయన ఏదైనా అచీవ్మెంట్ చేస్తే, ఇప్పుడు స్పోర్ట్స్లో గెలిచాడు, లేదా ఏదైనా కాంపిటీషన్, క్విజ్ కాంపిటీషన్లో ఏదైనా ఫస్ట్ వచ్చాడు, దానికి సంబంధించి స్కూల్ రికార్డ్ ఉంటుంది కదా, ఆ రికార్డ్ అంతా కలిపి మొత్తం రికార్డ్ అంతా Apaar కార్డులోకి ఎంటర్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ ApaarCard సంబంధించి ఆధార్ కార్డ్ లాగా ఎట్లయితే 12 డిజిట్ నెంబర్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే 12 డిజిట్ నెంబర్ కూడా ApaarCard పైన ఉంటుంది. కాబట్టి ఈ ApaarCard ID వచ్చేసి ప్రతి ఇన్స్టిట్యూట్లో, ప్రతి స్కూల్లో, ప్రతి పిల్లవానికి సంబంధించి ఉంటుంది అనమాట. ఇప్పుడు టీచర్స్ ఏం చేస్తారండి, మామూలుగా అందరు ఇప్పుడు ప్రతి టీచర్లు కూడా ప్రతి స్కూల్లో కూడా గవర్నమెంట్ వచ్చేసి కంప్యూటర్లు ప్లస్ ట్యాబ్లు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో స్టూడెంట్ యొక్క స్టాండర్డ్ చెక్ చేసుకోవడానికి కూడా, స్టూడెంట్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఎప్పటికప్పుడు యాప్లో అంటే వాళ్ళకి ఇచ్చిన యాప్లో ఎంటర్ చేసి పంపించడం కూడా జరుగుతుంది అనమాట. సో అదే డేటాని ApaarCard కూడా లింక్ చేయడం వల్ల ఏమవుతుందంటే అదే ఇన్ఫర్మేషన్ పేరెంట్స్ కూడా చూసుకోవచ్చు. మీరు జస్ట్ ApaarCard ఇప్పుడు యాప్ కూడా ఉంది, Apaar సంబంధించి Digilocker యాప్ కూడా ఉంది. దాంట్లో మనం ApaarCard పైన QR కోడ్ని స్కాన్ చేసాం అనుకోండి, అసలు ఆ రోజు ఎన్ని రోజులు స్కూల్కి వెళ్ళాడు, అసలు ఏ టైంకి వెళ్ళాడు, ఆ మార్క్స్ ఎన్ని వచ్చాయి అని చెప్పి దాంట్లో డీటెయిల్స్ మొత్తం కనిపిస్తుంది. సో దాన్ని బట్టి ఏంటంటే మనం స్టూడెంట్స్ని గైడ్ చేయొచ్చు అనమాట. అదొక్కటే కాకుండా ఇప్పుడు ఒక స్టూడెంట్ని ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే టీసీ అడుగుతారు, లేదంటే బోనోఫైడ్ అడుగుతారు, physical document. Simple ApaarCard తీసుకెళ్ళి అక్కడ ఇస్తే ఆ స్కూల్ వాళ్ళు స్కాన్ చేసుకొని, ఓ ఈ బాబు పలానా స్కూల్లో చదువుకున్నాడా, ఇక్కడ చదువుకున్నాడా, సో అక్కడ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పేసి దాంట్లో డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఉంటాయి, మన సర్టిఫికేట్లు ఉంటాయి. ఒకవేళ భవిష్యత్తులో ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఫిజికల్ డిగ్రీ మేము, ఇంటర్ మేము, 10th మేము, Aadhaar card, PAN card, bank ఇవన్నీ డీటెయిల్స్ అన్ని అడుగుతారు. సో ఇప్పుడు అవన్నీ ఏముండదు, జస్ట్ ఒక ApaarCard తీసుకొచ్చి ముందు పెట్టేస్తే స్కాన్ చేసుకుంటే మొత్తం డీటెయిల్స్ అన్ని కనిపిస్తాయి. ఇప్పుడు వచ్చే స్టూడెంట్స్కి ApaarCard ఉన్న స్టూడెంట్స్కి జాబ్ ప్రొఫైల్ సంబంధించి కూడా దాంట్లో ApaarCard లో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు 9th class 10th class పిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, స్కూల్కి వెళ్తున్నామంటారు. అక్కడి నుంచి అంటే మంచి సినిమాస్ అక్కడి నుంచి చెప్పు, లేదంటే సినిమా క్రికెట్కో ప్లేకో జనరల్గా చెప్తున్నా నేను. అప్పుడు ఏమైతుందంటే పేరెంట్స్ తెలియదు కదా ఆ విషయం. ఒక ApaarCard ఉండడం వల్ల ఏమవుతుందంటే జస్ట్ స్కాన్ చేస్తే ఆ రోజు అటెండ్ అయిందా అదే స్కూల్కి అని క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఒకవేళ వెళ్తే ఏ టైంకి వెళ్ళిండు, ఎందుకంటే ప్రతిదీ కూడా స్టూడెంట్ వచ్చిన కాడ నుంచి, స్టూడెంట్ వచ్చిన దగ్గర నుంచి ప్రతిదీ కూడా అక్కడ సిస్టంలో ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు సిస్టమ్ అంతా అదే. సో మొత్తం ఒక స్టూడెంట్ యొక్క బయోగ్రఫీ మొత్తం స్టార్టర్ నుంచి ఎండింగ్ వరకు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ క్లాస్ ఉన్న బాబు ApaarCard వేసుకున్నాడు అనుకోండి, ఫస్ట్ క్లాస్లో ఏ స్కూల్లో చదివాడు, ఎక్కడ చదివాడు, ఎన్ని మార్క్స్ వచ్చాయి, నెక్స్ట్ ఏ ఇయర్లో చదివాడు, next second class, third class, fourth class, అట్లా అంటే ప్రతిదీ ఇన్ఫర్మేషన్ కూడా అంటే ప్రీవియస్లో ఉన్న క్లాసెస్ కూడా దాంట్లో కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ ఇప్పుడు డిగ్రీ అనుకోండి, నీకు 5th క్లాస్లో యాన్యువల్ ఎప్పుడు నీకు ఎన్ని మార్క్స్ వచ్చింది ఏం చెప్తాడు? ఎందుకంటే మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండదు, నేనే చదివిందే ఇలా గుర్తుండదు, ఇంకా అప్పుడు ఎప్పుడు జరిగింది ఏం గుర్తుంటుంది, ఏం గుర్తుండదు. కానీ ApaarCard ఏంటంటే ఒకసారి కనుక ఫస్ట్ క్లాస్లో ఉన్న వ్యక్తి, ఫస్ట్ క్లాస్ ఉన్న స్టూడెంట్ ApaarCard తీసుకున్నప్పుడు ఒక 10th క్లాస్కి వెళ్ళిపోతే 10th క్లాస్లో ఆ స్టూడెంట్ని నీకు ఫస్ట్ క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చాయని అడిగితే ఆ గుర్తుండకపోవచ్చు, కానీ ApaarCardలో ఉంటుంది. నీకు ఫస్ట్ క్లాస్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, నువ్వు ఏ స్కూల్లో చదివావు, నువ్వు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నావు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నావు అని చెప్పేసి టోటల్, ఎందుకంటే డిజిటలైజ్ కదా, ప్రతిదీ సేవ్ అయి ఉంటుంది దాంట్లో.
ఇప్పుడు అంత ఇంత ముందుకున్నదంతా మాన్యువల్ అది. సో మాన్యువల్గా ఉన్నప్పుడు ఏది గుర్తుండదు. ఒక స్టూడెంట్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ స్టార్ట్ నుంచి ఎండింగ్ వరకు అకాడమిక్ సంబంధించి,
ఆ టాలెంట్ సంబంధించి, టాలెంట్స్ ఏమున్నాయి, టాలెంట్స్ కూడా కొందరు స్పోర్ట్స్లో ఉంటారు, కొందరు జనరల్ నాలెడ్జ్లో ఉంటారు. సో అవన్నీ కూడా మెన్షన్ చేయడం వల్ల ఏమవుతుందంటే రేపు భవిష్యత్తులో స్టెప్ బై స్టెప్ ఎక్కేటప్పుడు కూడా
నెక్స్ట్ 10th తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, లేదా ఆ స్టూడెంట్ ఏ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కోర్స్ పై ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి పేరెంట్స్కి ఒక ఐడియా ఉంటుంది, స్టూడెంట్స్కి ఒక ఐడియా ఉంటుంది, ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు జాయిన్ చేసుకుంటే వాళ్ళకు ఐడియా ఉంటుంది అనమాట. ఓహో ఈ బాబు ఈ పలానా సబ్జెక్ట్లో ఉన్నాడు టాలెంట్గా, సో ఈయన ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ తర్వాత ఈ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది. మామూలుగా కొంత చాలా కన్ఫ్యూజ్, అంటే గోల్స్ ఉండవు ఏముండవు, అది ఏ ఎటు పోవాలో అర్థం కాదు అట్లా. అంటే కొన్ని ఉంటాయి, అది ఏంటంటే అది ఎన్ని రోజులు అట్లా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే
ఇప్పటి నుంచి ఈ ApaarCard తీసుకోవడం వల్ల ఏంటంటే ఫ్యూచర్లో చాలా బెనిఫిట్ అనమాట. ఈ ApaarCardని ప్రజెంట్ ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుకుంటున్నటువంటి వాళ్ళు, అంటే ప్రజెంట్ ప్రస్తుతము చదువుకుంటున్నటువంటి వాళ్ళు
ఎల్కేజీ నుంచి పీజీ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ ApaarCard తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం దానికి. సో ఇప్పుడు ఈ ApaarCard కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, just mobile number అంతే. లేదా కొంచెం Education సంబంధించిన ఇన్ఫర్మేషన్, అంటే ప్రజెంట్ ఏం చదువుతున్నావు, ఆ స్కూల్ ఏంది, లేదంటే కాలేజ్ ఏంది, లేకపోతే అడ్మిషన్ నెంబర్ ఎంత, ఏ ఇయర్లో జాయిన్ అయ్యావు అని చెప్పేసి కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది అంతే. సింపుల్, అది సింపుల్ అంటే పెద్ద డీటెయిల్స్ ఏమి ఉండవు దీంట్లో. సో ఇప్పుడు ఏంటంటే చాలా మటుకు స్కూళ్ళలో కాలేజీలలో కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఆల్రెడీ. ఒకవేళ చేయకపోతే మాత్రం మీ దగ్గర ఉన్న సిఎస్ సెంటర్కి వెళ్ళేసి మీరు అక్కడ కూడా అప్లికేషన్ పెట్టచ్చు ApaarCard గురించి. లేదా జస్ట్ వెబ్సైట్లో Digilocker కొట్టేస్తే సైట్ వస్తుంది, దాంట్లో మీ మొబైల్ నెంబర్తో లేకపోతే మీ ఆధార్ నెంబర్తో లాగిన్ అయిపోయి ఓటీపీ వెరిఫికేషన్ చేసేసి లాగిన్ అయిపోతే అక్కడ మీ కింద స్క్రోల్ అయితే ఉంటుంది ApaarCard అని, దాని మీద క్లిక్ చేసి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తే పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇమీడియట్గా ApaarCard కూడా జనరేట్ అయిపోతే డౌన్లోడ్ చేసుకోవచ్చు, దగ్గర పెట్టుకోవచ్చు ApaarCard కూడా. సో లేదంటే బెటర్ ఏంటంటే ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే స్కూల్స్ కాలేజీలో చేస్తున్నారండి, ప్రతి స్కూల్లో చేస్తున్నారు, ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్ ఉంది కాబట్టి. ఒకవేళ మిస్ అయిన వాళ్ళు టెన్షన్ లేదు. సో దీనికి ఎక్స్పైరీ డేట్ అయితే ఏం లేదండి, ఇది నాన్ స్టాప్. ఇది అంటే ఇది ApaarCard అనేది దీనికి ఎక్స్పైరీ డేట్ కానీ లేకపోతే లిమిట్ అని ఏం లేదు, ఎందుకంటే పిల్లలు వస్తూనే ఉంటారు, ప్రతి సంవత్సరం జాయిన్ అవుతూనే ఉంటారు కాబట్టి ఇది నాన్ స్టాప్. ఇప్పుడు ఆధార్ కార్డ్ ఎట్లయితే ఎక్స్పైరీ డేట్ లేకుండా ఉంటుందో ApaarCard కూడా ఎప్పటికీ రిజిస్ట్రేషన్ చేస్తూనే ఉండాలి ఇన్స్టిట్యూట్ వాళ్ళు. ఇదండి ApaarCard గురించి. ఓకేనా, thank you for watching. జై హింద్.